చాలామంది ప్రజలు ఆరోగ్యం, ఫిట్నెస్ని మెరుగుపరుచుకోవాలని న్యూ ఇయర్ సందర్భంగా రెజల్యూషన్స్ చేస్తారు. అయితే ఈ లక్ష్యాన్ని సాధించడానికి వ్యాయామం చేస్తే సరిపోదు. శరీర అవసరాలను తీర్చే సమతుల్య పోషకమైన ఆహారం తీసుకోవడం కూడా చాలా ముఖ్యం. మంచి ఆహారం తీసుకుంటేనే క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తే సంపూర్ణమైన ఆరోగ్యం సాధించడం పెద్ద కష్టమేమీ కాదు. హెల్త్ లైఫ్ స్టైల్ లీడ్ చేయడానికి కొన్ని ఉత్తమ మార్గాలు ఫాలో కావచ్చు. ముఖ్యంగా ఐదు డైట్ టిప్స్తో మంచి ఆరోగ్యం సొంతమవుతుంది. ఆరోగ్యకరమైన జీవనశైలిని గడపడానికి ముందుగా ఒక క్లియర్, రియలిస్టిక్ ప్లాన్ రూపొందించుకోవాలి. Specific, measurable, achievable, relevant, time bound goals నిర్దేశించుకోవాలి. ఫాలో కావడానికి తగిన వ్యాయామం, ఆహార నియమావళిని రూపొందించుకోవాలి. ఉదాహరణకు బరువు తగ్గాలనుకుంటే డైలీ క్యాలరీల ఇంటేక్, ఖర్చవుతున్న క్యాలరీలను లెక్కించుకోవాలి. వినియోగించే దానికంటే ఎక్కువ క్యాలరీలు బర్న్ చేయడమే లక్ష్యంగా పెట్టుకోవాలి. హై ఇంటెన్సిటీ ఇంటర్వెల్ ట్రైనింగ్ లేదా ఏరోబిక్ ఎక్సర్సైజులు వంటి ఫ్యాట్ బర్నింగ్ జోన్లను లక్ష్యంగా చేసుకొని వర్కౌట్స్ కూడా చేస్తూ ఉండాలి. హెల్త్ కోసం శరీరానికి ఏ పోషకాలు అవసరమో వాటిని ఆహారం నుంచి ఎలా పొందాలో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పండ్లు, కూరగాయలు, పాల ఉత్పత్తులు, ప్రోటీన్లు, కొవ్వులు వంటి వివిధ రకాల ఆహారాలను డైట్లో చేర్చాలి. తీసుకునే మైక్రోన్యూట్రియంట్స్, కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, కొవ్వులు, సూక్ష్మ పోషకాలు, విటమిన్లు, ఖనిజాలు క్వాలిటీ, సైజ్పై కూడా శ్రద్ధ వహించాలి. కార్బోహైడ్రేట్లు శక్తిని అందిస్తాయి. ప్రోటీన్లు కణజాలాన్ని నిర్మిస్తాయి, రిపేర్ చేస్తాయి. కొవ్వులు హార్మోన్ ఉత్పత్తి, మెదడు పనితీరుకు మద్దతు ఇస్తాయి. విటమిన్లు, ఖనిజాలు రోగనిరోధక శక్తిని పెంచుతాయి, దృష్టిని మెరుగుపరుస్తాయి, ఎముకలను బలోపేతం చేస్తాయి. బాడీని హైడ్రేటెడ్గా ఉంచడానికి డైలీ తగినంత నీరు తాగాలి. డైజెషన్, ఉష్ణోగ్రత నియంత్రణ వంటి అనేక శారీరక ప్రక్రియలకు నీరు అవసరం. ఇది టాక్సిన్ను బయటికి పంపడం, మలబద్ధకాన్ని నివారించడం, ఆకలిని అరికట్టడంలోనూ కీలక పాత్ర పోషిస్తుంది. రోజుకు కనీసం ఎనిమిది గ్లాసుల నీరు లేదా ఎక్కువ వ్యాయామం చేస్తే లేదా ఎక్కువ చెమట పట్టడం లక్ష్యంగా పెట్టుకోవాలి. హెర్బల్ టీలు, జ్యూసులు లేదా సూపులు వంటి ఇతర ద్రవాలను కూడా తాగవచ్చు. అయితే షుగరీ డ్రింక్స్, ఆల్కహాల్, కెఫైన్లు డిహైడ్రేట్ చేయగలవు కాబట్టి వాటిని తీసుకోకూడదు. తృణధాన్యాలు, పండ్లు, కూరగాయలు, చిక్కుళ్ళు, గింజలు వంటి ఫైబర్ అధికంగా ఉండే ఆహారాలను తినడం కూడా చాలా ముఖ్యం. ఫైబర్ అనేది శరీరానికి జీర్ణం కాని కార్బోహైడ్రేట్ రకం. కానీ రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి, కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి, రెగ్యులర్గా సుఖ విరోచనం కావడానికి హెల్ప్ అవుతుంది. ఎక్కువసేపు కడుపు నిండిన భావనను కూడా కలిగిస్తుంది. కాబట్టి బరువు తగ్గే వారికి ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. ఆరోగ్య నిపుణులు అభిప్రాయం ప్రకారం రోజుకు కనీసం ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు గ్రాముల ఫైబర్ తినాలి. ప్రాసెస్డ్ ఫుడ్స్కి దూరంగా ఉండాలి. చిప్స్, కుక్కీలు, కేకులు, క్యాండీలు, సోడాలు, ఫాస్ట్ ఫుడ్స్ వంటి ప్రాసెస్డ్, రిఫైన్డ్ ఫుడ్స్ వీలైనంత తక్కువగా తీసుకోవాలి. ఈ ఆహారాలలో క్యాలరీలు, చక్కెర, ఉప్పు, అన్హెల్తీ ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయి.
పోషకాలు, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు తక్కువగా ఉంటాయి. అవి ఊబకాయం, మధుమేహం, గుండె జబ్బులు, క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతాయి. వీటికి బదులు పండ్లు, కూరగాయలు, నట్స్, సీడ్స్, చిక్కుళ్ళు, లీన్ మీట్ వంటి ఫ్రెష్ న్యాచురల్ ఫుడ్స్ ఎంచుకోవాలి.